ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కువైట్లోని అతిపెద్ద యూనివర్సిటీ ఎలా ఉంటుందో చూపిస్తాను. యూనివర్సిటీ లోపలికి దారి కూడా చూపిస్తాను మీకు ఎలా వెళ్ళాలని. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాను. ఫర్వానియా హాస్పిటల్ అంటారు, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాను నేను. ఇక్కడ రైట్ సైడ్కి వెళ్తే కనుక 6th ring రోడ్కి వెళ్తుంది. మనం స్ట్రైట్గా వెళ్తాం అన్నమాట. ఇప్పుడు ఇది కువైట్లోనే అతిపెద్ద యూనివర్సిటీ, కొత్త యూనివర్సిటీ అనమాట. మొన్న మొన్నే కంప్లీట్ అయింది. ఇంకా లోపల పనులు జరుగుతూనే ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా కొన్ని కొన్ని ఇంకా పనులు జరుగుతున్నాయి అనమాట. అయితే ఇప్పుడు మనం స్ట్రైట్గా వెళ్ళాలి. ఇది చాలా పెద్ద యూనివర్సిటీ అనమాట, కువైట్లోనే పెద్ద యూనివర్సిటీ ఇది. అయితే ఇది ఒక ఏరియా మొత్తం కట్టారు యూనివర్సిటీ, పెద్దది. దీనికి 7 దారులు ఉంటాయన్నమాట, 7 గేట్లు. ఆ 7 గేట్లకి ఎలా వెళ్ళాలనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను స్ట్రైట్గా వెళ్తున్నాను. డోర్ నెంబర్ ఆల్రెడీ రైట్ సైడ్లో దాటేసింది. డోర్ నెంబర్ 1 అంటే గేట్ నెంబర్ 1 అటు వెళ్ళాలన్నమాట. అది ఆల్రెడీ దాటేసింది, నేను చూపించలేకపోయాను. అంటే వేరే దారిలో వెళ్ళాలి మళ్ళీ దానికి వెళ్ళాలంటేనే. ఇప్పుడు నేను వెళ్ళేది డోర్ నెంబరు అదే గేట్ నెంబర్ 2కి వెళ్తున్నాను. చూడండి, ఇది జిలీబ్ షూక్ అని ఏరియాకి వెళ్తుంది దారి. ఈ స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత అక్కడ ఒక సిగ్నల్ ఉంటుంది. చూడండి, మీకు ఆల్రెడీ పైన కనపడుతుంది కదా, అది యూనివర్సిటీ ఎలా ఉంటుంది అనేది దూరం నుంచి. అయితే నేను లోపలికి వెళ్ళిన తర్వాత వేరే వీడియోలో చూపిస్తాను మీకు క్లియర్గాని. నేను ప్రస్తుతం అయితే దారిలో చూపిస్తాను లోపలికి ఎలా వెళ్ళాలనేది. ప్రస్తుతం నేను స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత అక్కడ సిగ్నల్ ఉంటుంది. ఆ సిగ్నల్ దగ్గర నుంచి రైట్ తిరిగితే గేట్ నెంబర్ 2కి వెళ్ళొచ్చు అనమాట. ఆల్రెడీ నేను ఫస్ట్ గేటు దాటేశాను. ఇప్పుడు నేను సెకండ్ గేట్ దగ్గర ఉంటాను అనమాట. చూడండి, ఇక్కడ బోర్డు కనపడుతుంది కదా, సబాహ్ సాలిం యూనివర్సిటీ అంటారు దీన్ని, పేరు వచ్చి సబాహ్ సాలిం యూనివర్సిటీ. అయితే ఇప్పుడు ఇక్కడ సిగ్నల్ ఉంటుంది. ఈ సిగ్నల్ నుంచి మనం రైట్కి తీసుకుంటే గేట్ నెంబర్ 2కి వెళ్ళొచ్చు అనమాట. చూడండి, ఇక్కడ రైట్ సైడ్కి బాణం గుర్తుంది కదా బోర్డు మీద. చూడండి, రైట్ సైడ్కి వెళ్తే కనుక మనం గేట్ నెంబర్ 2లోకి వెళ్ళొచ్చు. ఇప్పుడు మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళిపోతే గేట్ నెంబర్ 3 కూడా ఉంటుంది. 3, 4, 5, 6 అలా ఉంటాయన్నమాట. మీకు మొత్తం చూపిస్తాను క్లియర్గానే. ఇప్పుడు ఇంకా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఈ ఎదరి నుంచి మళ్ళీ మనం రైట్ సైడ్కి తిరగాలన్నమాట. చూడండి, ఇక్కడ నుంచి రైట్ సైడ్ తిరిగితే ఈ ఏరియా వచ్చి అబ్దుల్లా ముబారక్ అనే ఏరియా అనమాట. ఆ రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్కి వెళ్తేనే. కాకపోతే ఈ రోడ్ నుంచి లెఫ్ట్ సైడ్లో ఉన్నదైతే అబ్దుల్లా ముబారక్, రైట్ సైడ్లో ఉన్నదైతే యూనివర్సిటీ అనమాట. అయితే లెఫ్ట్ సైడ్లో నేను చూపించట్లేదు, ఎందుకంటే లెఫ్ట్ సైడ్లో మొత్తం అన్ని ఇల్లులు ఉంటాయి అబ్దుల్లా ముబారక్ ఏరియాలోని. నేను రైట్ సైడ్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మసీద్ కనబడుతుంది కదా, ఆ రైట్ సైడ్లోనే యూనివర్సిటీ ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ నుంచి క్లియర్గా కనపడట్లేదు, ఎందుకంటే చాలా దూరంలో ఉంటుంది లోపల అది. నేను నెక్స్ట్ వీడియోలో లోపలికి వెళ్ళి చూపిస్తాను. ప్రస్తుతం అయితే మీకు దారి చూపిస్తాను అనమాట, గేట్లు. ఇప్పుడు గేట్ నెంబర్ 4కి వెళ్తున్నాం మనం. అంటే గేట్ నెంబర్ 3 ఎక్కడ ఉందో నాకు కూడా తెలియలేదు. ఇది గేట్ నెంబర్ 4 చూడండి, గేట్ నెంబర్ 4 ఇది. ఇక్కడ ఈ ద్వారకా నుంచి మనం రైట్కి వెళ్తే కనుక గేట్ నెంబర్ 4లోకి వెళ్ళొచ్చు. గేట్ నెంబర్ 3 అయితే నాకు కనిపించలేదు, నేను లోపలికి వెళ్ళిన తర్వాత చెప్తాను మీకు వేరే వీడియోలోని. చూడండి, అక్కడ మనకి రైట్ సైడ్లో కనపడుతుంది కదా యూనివర్సిటీ, అది గేట్ నెంబర్ 4 అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకా స్ట్రైట్గా వెళ్తే కనుక ఆ ఎదురు మళ్ళీ గేట్ నెంబర్ 5 ఉంటుంది. మీకు ఆల్రెడీ పైన కనిపిస్తుంది కదా పైన వీడియోలోని, చాలా దూరాన్ని ఉందన్నమాట యూనివర్సిటీ లోపల. నేనైతే డోర్లు మాత్రమే చూపిస్తున్నాను. గేట్ నెంబర్ 5 ఇది రైట్ సైడ్లోని. చూడండి, ఈ ద్వారకా నుంచి మనం రైట్కి తిరిగితే కనుక అది గేట్ నెంబర్ 5లోకి వెళ్తుంది. చూడండి, అక్కడ పైన కనపడుతుంది కదా యూనివర్సిటీ ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడు మనం స్ట్రైట్గా వెళ్ళిపోతాము, లోపలికి వెళ్ళట్లేదు నేను. మీకు వేరే వీడియోలో మళ్ళీ లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఈ వీడియోలో అయితే మీకు దారి మాత్రమే చూపిస్తాను అనమాట. ఇప్పుడు మనం స్ట్రైట్గా వెళ్తే మళ్ళీ గేట్ నెంబర్ 6 కూడా వెళ్ళొచ్చు. చూడండి, ఇప్పుడు నేను స్ట్రైట్గా వెళ్తున్నాను. అబ్దుల్లా ముబారక్ ఏరియాలో నుంచి ఆ లెఫ్ట్ సైడ్లో ఉన్నది అబ్దుల్లా ముబారక్ ఏరియా అనమాట. ఈ రోడ్డుకి లెఫ్ట్ సైడ్లో ఉన్నది, రైట్ సైడ్లో ఉన్నది మొత్తం యూనివర్సిటీ. చూడండి, అలాగే స్ట్రైట్గా వెళ్తే మళ్ళీ ఇంకో దువార తగులుతుంది. చూడండి, అక్కడ కనపడుతుంది కదా గేట్ నెంబర్ 6కి వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు రైట్ సైడ్ తిరుగుతాను ఇక్కడ నుంచి. చూడండి, అక్కడ ఆల్రెడీ పై వీడియోలో కనపడుతుంది కదా మీకు లోపల యూనివర్సిటీ ఎలా ఉంటుంది అనేది. ఇప్పుడు నేను రైట్ సైడ్కి వెళ్తున్నాను, ఇది గేట్ నెంబర్ 6కి వెళ్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ మనం ఈ ద్వారకా నుంచి మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళాలి. ఇంకా స్ట్రైట్గా వెళ్తే మళ్ళీ గేట్ నెంబర్ 7 కాడికి వెళ్తుంది. చూడండి, నేను ఇంకా మళ్ళీ స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాను. ఆ చూడండి, లెఫ్ట్ సైడ్లో కనపడుతుంది కదా ఇల్లులన్నీ, ఆ ఏరియా మొత్తం అబ్దుల్లా ముబారక్ అంటారు. రైట్ సైడ్లో కనిపించేది యూనివర్సిటీ. చూడండి, అక్కడ పై వీడియోలో కనపడుతుంది కదా యూనివర్సిటీ ఎలా ఉంటుందని. ఆ పైన వీడియోలో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా కనపడుతుంది. చూడండి, ఈ ద్వారకా నుంచి మనం రైట్కి తీసుకుంటే కనుక అది గేట్ నెంబర్ 7కి వెళ్తుంది అనమాట. కాకపోతే ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళాలి మనం, దానికి దారి ఇంకా ఓపెన్ చేయలేదు, ఎందుకంటే ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కొత్తదనమాట. చూడండి, ఇక్కడ నుంచి రైట్కి తీసుకుని ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కిందకి వెళ్తే కనుక రైట్ సైడ్కి ఉంటుంది డోర్ నెంబర్ 7. అయితే ఇక్కడ బ్రిడ్జ్కి కింద నుంచి దారి ఇవ్వలేదు, ఇంకానే ప్రాసెస్లో ఉందన్నమాట బ్రిడ్జ్. అయితే బ్రిడ్జ్ పైనుంచి అయితే ఈ విధంగా కనపడుతుంది. పై వీడియోలో చూడండి, యూనివర్సిటీ మొత్తం అది పార్కింగ్ ఏరియా కనపడుతుంది పైనుంచి. ఆ బ్రిడ్జ్ కింద నుంచి రైట్కి తిరిగిసుకుంటే గేట్ నెంబర్ 7కి వెళ్తుంది అనమాట. చూడండి, అది యూనివర్సిటీ. మీకు రెండు వీడియోలో కనపడుతుంది కదా అది పార్కింగ్ మొత్తం. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నుంచి అంతే కనపడుతుంది, ఇంకా ఎక్కువ కనపడట్లేదు. ఇప్పుడు కింద వీడియోలో చూసినట్లయితే మీకు ఆ యూనివర్సిటీ ఈ పక్క నుంచి ఈ విధంగా కనపడుతుంది, బయట నుంచి అనమాట, మెయిన్ రోడ్ నుంచి. ఇప్పుడు ఇంకో ఎదరికి వెళ్తే ఆ రైట్ సైడ్ నుంచి గేట్ నెంబర్ 8 ఉంటుంది అనమాట. దాన్ని కూడా ఇంకా దారి ఓపెన్ చేయలేదు, ఎందుకంటే ఇక్కడ ప్రాసెస్లో ఉంది రోడ్డు మొత్తం. ఇంకానే ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు ఇక్కడ 2 కడుతున్నారు, ఇంకా కంప్లీట్ అవ్వలేదు.
ఇప్పుడు ఇక్కడ రైట్ సైడ్లోకి వెళ్తే కనుక గేట్ నెంబర్ 8కి వెళ్తుంది అనమాట. అది ఇంకా ఓపెన్ చేయలేదు. అంటే ఆ లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చినప్పుడు రింగ్ రోడ్లోకి వెళ్తే కనుక గేట్ నెంబర్ 8లోకి వెళ్తుంది. నేనైతే ప్రస్తుతం స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాను. మీకు ఆల్రెడీ పైన కనబడుతుంది కదా యూనివర్సిటీ లోపల ఎలా ఉంటుంది అనేది. చూడండి, ఇప్పుడు నేను 6th ring రోడ్కి ఎంటర్ అవుతున్నాను అనమాట. ఇందాక కూడా 6th ring road నుంచి లోపలికి వచ్చాను. ఇప్పుడు మళ్ళీ 6th ring రోడ్కి రౌండ్ తిరిగి మళ్ళీ 6th ring రోడ్కి వెళ్తున్నాను అనమాట. కనబడుతుంది కదా రైట్ సైడ్లో మీకు యూనివర్సిటీ ఏ విధంగా ఉంటుంది అనమాట. నేను నెక్స్ట్ వీడియోలో యూనివర్సిటీ లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉంటుంది అనేది క్లియర్గా చూపిస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియో అయితే ఇదే. Thanks for watching.